మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
సో ఇప్పుడు ఫిబ్రవరి సెవెంత్ కి తండేల్ సినిమా రాబోతుంది, నాగ చైతన్య sai pallavi.
ఏముంది, మన హిందూ దేశంలో సాంప్రదాయాలు ఉన్నాయి, కట్టుబాట్లు ఉన్నాయి.
సో ఆ కాంబినేషన్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
కట్టుబాటు కట్టుబడి నిబంధనలు మర్చిపోకుండా మర్చిపోకుండా మీరు ప్రేమించుకోండి.
వాళ్ళిద్దరు కూడా నేచురల్ యాక్టర్స్ అని చెప్పాలి యాక్చువల్లీ. సో మూవీ కూడా స్టోరీ కూడా ఒక నేచురల్ స్టోరీ తీసుకున్నారు కాబట్టి డెఫినెట్ గా మనం ఒక ఎవ్రీ ఆడియన్స్ ఒక నేచురల్ గా ఫీల్ అయ్యి బయటకు వస్తారని అయితే అనిపిస్తుంది అండి.
ప్రేమించొద్దంటే వేరే
అండ్ సాయి పల్లవిని లేడీ పవర్ స్టార్ అని కూడా అంటున్నారు. సో ఆ నేమ్ కు తగ్గట్టు చేస్తుంది అనుకోవచ్చా?
ఆ, అవునండి. ఆ- ఆవిడైతే ఎక్కడ కానీ ఒక యాక్టర్ లాగా ఒక లేకపోతే ఆమె ఎంత పైకి ఎక్కినా కూడా ఒక ప్రౌడ్ ఫీల్ తోటి ఎప్పుడు బిహేవ్ చేయరు.
స్కూల్ టైంలో లవ్ చేశారు. ఆ అమ్మాయి నా ఫ్యూచర్, నేను టెన్త్ క్లాస్
ఉమ్,
సో డెఫినెట్ గా ఆవిడైతే
పెడితే
ఉమ్,
నేచురల్ గా అనిపిస్తారు. కొంచెం లేడీ పవర్ స్టార్ అన్న బిరుదు కూడా ఆమెకి ఓకే అండి.
ఉమ్. అంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ ఆల్రెడీ మనం లవ్ స్టోరీ సినిమా చూసాం, దాని తర్వాత మళ్ళీ ఈ సినిమా. సో అసలు ఎట్లా అనిపిస్తుంది వీళ్ళిద్దరి కాంబినేషన్?
కాంబినేషన్ అనేది అదే చెప్తున్నాను కదండి, క్యారెక్టర్స్ ప్రతి ఒక్కటి కూడా మనం చూసిన ట్రైలర్ వైజ్ అయితే నేచురల్ గా అనిపిస్తున్నాయి.
కనిపించింది. ముసలి ముసలి
ఉమ్,
సో డెఫినెట్ గా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క అమ్మాయి ఆ అమ్మాయిలో వాళ్ళని, ప్రతి ఒక్క అబ్బాయి ఆ అబ్బాయిలో తనని ఎక్స్పెక్ట్
జీవితంలో ఎన్నో.
ఉమ్, ఉమ్,
చేసుకుని మిడిల్ క్లాస్ వాళ్ళు మేబీ మాక్సిమం వాళ్ళు త- వాళ్ళని ఫీల్ అయ్యి బయటకు వస్తారని అయితే అనిపిస్తుంది.
ఉమ్. అంటే సాయి పల్లవిలో one of the best quality ఇదేరా అంటే మీరు ఏం చెప్తారు?
ఆ, అదే అండి, ప్రౌడ్ ఫీల్ అయితే ఎప్పుడు ఎక్కడ చూపించదు. అది ఎంత పెద్ద వాళ్ళైనా చిన్న వాళ్ళైనా తన ఈక్వల్ రెస్పెక్ట్ ఇస్తుంది.
ఉమ్,
సో తన ఇదేంటి యాక్టింగ్ కూడా నేచురల్ గా ఉంటది, అంతే అండి.
ఉమ్. అయితే ఇప్పుడు అర్జున్ రెడ్డి సినిమాలో ముందుగా సాయి పల్లవిని అనుకున్నారంట హీరోయిన్ అని. సో ఒకవేళ ఈమె చేస్తుంటే ఆ క్యారెక్టర్ సెట్ అయ్యేది అనుకుంటున్నారా?
ఇప్పటి వరకు మనం చూసిన దాని వరకు అయితే కాదండి. ఏ సినిమా అయినా మనం ఒకరిని చూసేసాం కాబట్టి ఆల్రెడీ అందులో వాళ్ళు ఎలా ఉంటారని అయితే మనం చెప్పలేము.
ఉమ్, ఉమ్,
మేబీ తను రాకుండా తినే చేస్తుంటే అప్పుడు వేరే ఉంటుందేమో, అంతే.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ తండేల్ సినిమాని రియల్ స్టోరీని బేస్ చేసుకొని తీస్తున్నారంట.
ఇప్పుడైతే చెప్పలేము. యా,
సో ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు? ఆ, అంటే వాళ్ళిద్దరి కాంబినేషన్ లో ఇలాంటి ఒక రియల్ స్టోరీ.
రియల్ గానే ఉంటుందండి, అంతే, ఇంకేం లేదు. అంటే ఒక క్రియేట్ చేసి ఒక స్టోరీ అక్కడ వాళ్ళు యాక్ట్ చేసినట్టు అనిపించకుండా రియల్ గా అక్కడ జరుగుతుంది మనం చూస్తున్నట్టు అనిపిస్తుంది అనేసి మా ఫీలింగ్ అంతే.
సాంగ్స్ ఎట్లా అనిపించినాయి బుజ్జి తల్లి సాంగ్ కానీ?
సాంగ్స్ చాలా బాగున్నాయండి, మాకు చాలా అట్రాక్ట్ అయ్యాయి. మేము మ్యూజిక్ లవర్స్ ఇంకా. సో ఆ సాంగ్ పర్ డే ఈ రో ఈజీగా మేము టూ టు త్రీ టైమ్స్ ఆ సాంగ్ వింటూ ఉంటాము. మా రింగ్ టోన్స్ కూడా అదే ఉంది ప్రజెంట్ అయితే, మంచిగా అనిపిస్తుంది.